గణేశుడు వాహనమైన మూషికుడు ఒక రాక్షసుడు అని మీకు తెలుసా? గజముఖాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతని తల ఏనుగులాగా ఉండి శరీరం మనిషిలాగా ఉంటుంది. అతను అమరత్వం పొందడానికి శివుడికి కఠోరమైన తపస్సు చేస్తాడు. అలా చాలా సంవత్సరాలు తపస్సు చేస్తూనే ఉంటాడు. చివరికి శివుడు అతని భక్తికి మెచ్చి అతని ముందు ప్రత్యక్షమవుతాడు. చెప్పు గజముఖాసురా, నీకు ఏం వరం కావాలో కోరుకో అనగా గజముఖాసురుడు, నా మరణం ఏ అస్త్రంతోనైనా ఏ శస్త్రంతోనైనా ఉండకూడదు, నన్ను చంపేవాడు ఇద్దరి కలయిక వలన పుట్టి ఉండకూడదు, కేవలం తన తల్లి వలనే పుట్టి ఉండాలి అని కోరుకుంటాడు. శివుడు నవ్వుతూ తదాస్తు అని వరం ఇస్తాడు. అలా గజముఖాసురుడు అమరుడు అయిపోతాడు. మొత్తం భూమి మీద ఉన్న రాజులందరినీ ఓడిస్తాడు. దేవుళ్ళని అందరినీ యుద్ధంలో ఓడించి ఇంద్రదేవుడిని కూడా ఓడించేస్తాడు. నంది వెంటనే శివుడి దగ్గరికి వెళ్లి జరిగే ఘోరం గురించి చెప్పగా శివుడు నవ్వుతూ గణేశ అని గట్టిగా పిలుస్తాడు. వెంటనే యుద్ధ భూమిలో ఉన్న గజముఖాసురుడి పైన గణేశుడు అస్త్రాన్ని వదులుతాడు. అలా గణేశుడు మరియు గజముఖాసురుడి మధ్య కఠోరమైన యుద్ధం జరుగుతుంది. గణేశుడు మనిషి కాదు, దేవుడు కాదు. ఆయన సగం మనిషి సగం జంతువు. ఆయన ఏ అస్త్రంతో ఏ శస్త్రం ఉపయోగించకుండా ఆయన చేతులతో గజముఖాసురుడిని చిత్తు చిత్తుగా కొడతాడు. ఇక గజముఖాసురుడిని చంపబోతుండగా గజముఖాసురుడు, స్వామి నన్ను వదిలేయండి, ఇక నుండి నేను ఏ తప్పు చేయకుండా మీ వాహనంలాగా ఉంటూ మీ పక్కనే ఉండి మీకు సేవలు చేసుకుంటాను అని వేడుకుంటాడు. గణేశుడు సరే తదాస్తు అని అంటాడు. వెంటనే గజముఖాసురుడు తన శక్తి మొత్తం ఉపయోగించి ఒక ఎలుకలా మారిపోతాడు. ఆ ఎలుకకు మూషిక అని గణేశుడు నామకరణం చేస్తాడు. గణేశుడు మూషికుడి మీద కూర్చుని, పద మూషిక, నువ్వు నా ఆలోచనల కన్నా వేగంగా వెళ్ళగలవా అని అనగా మూషికుడు అతని శక్తి మొత్తం ఉపయోగించి వేగంగా వెళతాడు. అలా అప్పటి నుండి వాళ్ళిద్దరూ మంచి స్నేహితులలాగా మారిపోతారు. అందరూ గణపతి బప్పా మోర్యా అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.